హలో ఫ్రెండ్స్, వేడి వేడి egg pulav ఇది amma చేసింది ఎంతో ప్రేమతో. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తను చాలా ఇష్టంతో చేసింది. నిన్న చేసిన ఎగ్ పచ్చడికి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అందుకని అమ్మతో ఇలా egg pulav చేపిస్తున్నాను. దీనికోసం అయితే మేము బాస్మతి రైస్ తీసుకున్నామండి. ముందుగా రెండు సార్లు కడిగి దీంట్లో వాటర్ పోసి ఒక అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్నాము. బియ్యం నానేంత సేపట్లో గుడ్లను ఇలా మంచిగా కడిగి తర్వాత కుక్కర్లో వేసి నీళ్లు పోసి కుక్కర్లో రెండు విజిల్స్ తీసి పక్కన పెట్టి పెట్టుకున్నాము. అది చల్లారిన తర్వాత పొట్టు తీసి ఇలా ఘాట్లు పెట్టి అన్నీ పెట్టుకున్నాము. ఘాట్లు పెడితే ఏంటంటే ఉప్పు కారం పర్ఫెక్ట్గా పడుతుంది దానికి. తర్వాత అమ్మ వాళ్ళ మిద్దె మీద ఇలా పుదీనా చెట్టు ఉందండి. పులావ్లోకి పుదీనా ఫ్రెష్గా అప్పుడే తెంపుకొచ్చుకున్నాము. టమాటోలు ఒక నాలుగు ఇలా ముక్కలుగా కట్ కట్ చేసి వాటిని గ్రైండర్లో వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాము. ఈ పేస్ట్ మనకు టేస్ట్ చాలా ఇస్తుంది. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి పులావ్ రుచిని డబుల్ చేస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి మనము పులావ్ తినేటప్పుడు. అందుకని వీటి కోసం ఆనియన్స్ని పొడుగుగా కట్ చేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టి పెట్టుకున్నాము. పులావ్ కోసం ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి, ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన తీసి పెట్టుకొని ఒక వెడల్పాటి గిన్నెలో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత దీంట్లో దీంట్లోకి చిటికెడు పసుపు కూడా వేసి ముందుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను ఒక్కొక్కటిగా వేసి అన్ని వైపులా మంచిగా వేగేంత వరకు తిప్పుతూ వీటిని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఉప్పు అలాగే కారం కూడా వేసి వీటిని సపరేట్గా తీసి పక్కకు పెట్టుకోండి ఒక గిన్నెలో. ఇప్పుడు అదే బాండీలో రెండు స్పూన్ల నూనెను వేసుకొని ఒక చెంచా నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. దీంట్లో అన్ని గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఆకు, చెక్క, లవంగం, సాజీరా, పువ్వు అన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి మేము కాజు నట్స్ వేసుకుంటున్నామండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి తినేటప్పుడు మనం పులావ్లోకి. ఇవి వేగాలండి. పచ్చిదనం పోయేంత వరకు వేగిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రెష్గా తెంపుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కొద్దిగా వేగాలి పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మంచిగా వేయించుకోండి. ఇవన్నీ వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ వేయించుకోండి. తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుకుంటున్నాను. పులావ్ కాబట్టి మనం వాటర్ పోసినప్పుడు ఈజీగా కరిగిపోతుంది. కల్లుప్పు వద్దు అనుకున్న వాళ్ళు నార్మల్ ఉప్పు కూడా వేసుకోండి. అలాగే దీంట్లో ముందుగా మనము టమాటోని ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాము కూడా, దాన్ని కూడా వేసి ఆయిల్ అంతా మీదికి తేరేంత వరకు ఫ్రై చేసి దీంట్లో ఒక హాఫ్ కప్ పెరుగును వేసుకోండి. ఈ పెరుగు కూడా మంచిగా మిక్స్ చేసి పైకి నూనె తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. అప్పుడు ముద్దలుగా పెరుగు కాకుండా అలాగే పెరుగు పగలకుండా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉంటే పర్ఫెక్ట్గా కలిసిపోయింది చూసారా. ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆయిల్ అంతా మీదికి తేరుతుందండి. దీన్ని కలుపుతూ ఉండండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఇది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, దానికి రెండు కప్పుల నీళ్లు పోస్తున్నాను అనమాట. అలా రెండు కప్పుల నీళ్లు పోసి దీంట్లో మళ్ళీ కొద్దిగా నీరుకు సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెట్టి పెట్టుకున్నాను. అంతలోపు మనం బాస్మతి రైస్ని ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అందులోంచి వాటర్ కూడా తీసి వాటర్ కంప్లీట్గా మసిలిన తర్వాత ఈ గిన్నెలోకి మనం కడిగి పెట్టుకొని నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఇలా నెమ్మదిగా కలపాలండి. కలపకపోయినా లాస్ట్లో ఒక్కసారి కలిపినా సరిపోతుంది. ఎక్కువ గట్టిగా కలిపితే మాత్రం రైస్ విరిగిపోతుంది. అలా కాకుండా ఉండడానికి లైట్గా అలా కలిపేసి మూత పెట్టి పెట్టేసుకోండి మీడియం ఫ్లేమ్ పైన. అలా పెడితే రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందనమాట. మూత పెట్టి పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల టైం మనం దానికి వదిలేయాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఇలా నీరు కొద్దిగా ఉన్నప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయని పిండేసుకొని మళ్ళీ ఒక్కసారి లైట్గా అలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం కోడిగుడ్లను యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లన్నింటినీ ఇందులో వేసుకొని అలా నెమ్మదిగా కలుపుతుండాలి. అలా కలిపితే ఉప్పు కారం పట్టిన కోడిగుడ్లు మనకు పులావ్లో సూపర్ టేస్ట్గా ఉంటాయన్నమాట. కోడిగుడ్డు పులావ్ ఇలానే చేస్తేనే చాలా బాగుంటుంది. కారం ఉన్నా కూడా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా కొద్దిగా కారంగానే చేసుకోండి, అప్పుడే దీని రుచి బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని దీనిపైన మూత పెట్టి పెట్టుకోవచ్చండి. ఇవి దీని టేస్ట్ని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేస్తాయన్నమాట. అంతే, పది నిమిషాల్లో మనకు వేడి వేడి పులావ్ రెడీ అయిపోతుందన్నమాట. ఇలా తీస్తుంటే పొరలు పొరలుగా ఎంత బాగా వస్తుంది అండ్ వాసన కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈసారి ఈ రెసిపీని ట్రై చేసి ఖచ్చితంగా నాకు కమెంట్లో అయితే తెలపండి. అమ్మ చాలా ఇష్టంగా చేశారు అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. నేనైతే ఫుల్గా లాగిచ్చేసాను. దీన్ని రైతా అలాగే ఉల్లిపాయలతో సర్వ్ చేసుకొని తింటే నిజంగా స్వర్గమే, అంత టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మిగతా వీడియోస్ అన్నీ చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అమ్మ, thank you so much ఈ రెసిపీని మా సబ్స్క్రైబర్స్కి అందించినందుకు. And thanks for watching.